ముప్పై మూడు కోట్ల దేవతలంటే ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు మంది సూర్యుళ్ళు, ఏకాదశ రుద్రులు, పదకొండు మంది రుద్రులు, పన్నెండు ప్లస్ పదకొండు ఇరవై మూడు, ప్లస్ అష్టవసువులు ఇరవై మూడు ప్లస్ ఎనిమిది అంటే ముప్పై ఒకటి, ప్లస్ అశ్విని దేవతలు ఇద్దరు ముప్పై మూడు. ముప్పై మూడు కోట్ల దేవతలంటే వాళ్ళనమాట. సో అటువంటి అందరితోటి కూడా పూజింపబడేటటువంటి తల్లి అని అర్థం అనమాట. ఇక నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం నవకోటి మహాశక్తి సముపాస్య పదాంబుజాయై నమః. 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 ఓం శ్రీ ఐ నమః. జై శ్రీకృష్ణ. జతపరిచేటటువంటి వీడియో తిరుమల శ్రీ శ్రీనివాసుని యొక్క అలిపిరి మార్గం, ఆ కాలినడకన వెళ్ళేటటువంటి ఆ మెట్లు, ఆ మార్గం అంతా కూడా అనేక మంది భక్తులందరూ కూడా పసుపు కుంకుమలతోటి, అక్షతలతోటి, హారతులతోటి ఆ పునీతమైనటువంటి ఆ తోవంతా కూడా వర్ష ఇప్పుడు పడేటటువంటి వర్షాలకి నిన్నటి రోజున పడేటువంటి వర్షంతో ఎలాగ అందంగా పసుపు కుంకుమలతోటి రంగురంగులతోటి కూడా కొండంతా అలంకరించుకున్నట్లు మార్గం అంతా ఎంత బాగుందో దాన్ని మనకి ఎవరో భక్తులు అందించారు. దాన్ని మీతో పంచుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.
இந்த பக்கம் போயிடுமா? முன்னாடி போயிடலாம், வெளில போயிடலாம், நிற்க முடியல.